క్లాత్ మాత్రం చాలా హైలైట్ అండి ఇది.
భలే ఉంది. హ్మ్.
చాలా లైట్ వెయిట్ శారీ అంతా కూడా ఓవర్ లుక్ ఇలా వస్తుంది మనకు వచ్చేటప్పుడు.
హ్మ్.
శారీ వీవింగ్ డిజైన్స్ వస్తుంది మొత్తం అంతా కూడా మనకి.
ఎంత అండి ఇది?
ఇది వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నాం madam.
Only three fifty rupees.
Only three fifty మాత్రం చాలా స్మూత్ గా ఉంటుంది. విత్ బ్లౌజ్ వస్తుంది చూసారు కదా, చాలా బాగుంటుంది మలై కాటన్ ఇది.
హ్మ్. మలై కాటన్. చంటి గారు, ఈరోజు కలెక్షన్ ఏంటండి?
కుప్పడం కాటన్ ఐటమ్ ఇది.
హుహు.
చాలా బాగుంటుంది ఐటమ్. అంత ముందు కూడా పెట్టాం మనం ఈ టైప్ లో డిజైన్స్ కూడా. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది ఐటమ్ అయితే.
ఓకే.
మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ అంతా కూడా.
హ్మ్.
శారీ కూడా ఓపెన్ చేస్తుంది శారీ.
ఇలా వస్తుందా?
శారీ శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది డిజైన్ మొత్తం మనకి ఆల్ ఓవర్.
ఓకే.
కింద స్మాల్ బార్డర్ వస్తుంది, జరీ కాదండి అది. మీకు మనకు వచ్చే వీవింగ్ టైప్ వస్తుంది డిజైన్ అంతా కూడా మనకి.
హ్మ్. హుహు.
అందువల్ల ఏంటంటే గుచ్చుకోదు అనమాట మనకి.
హ్మ్.
చాలా బాగుంటుంది శారీ వచ్చేసేటప్పుడు మనకి ఆల్ ఓవర్ డిజైన్ అంతా అలా వస్తుంది శారీ అంతా కూడా. ఇది వచ్చి బ్లౌజ్ వస్తుందండి, ప్లెయిన్ వచ్చి బ్లౌజ్ వస్తుంది మనకి.
ఓకే. హుహు.
దీనికి పళ్ళు కూడా వస్తుంది, పళ్ళు చూపిస్తాను.
హ్మ్. ఇది పళ్ళు.
ఇది పళ్ళు అండి.
హ్మ్.
శారీ కూడా చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. కలర్స్ కూడా చాలా బాగుంటాయి. ఐటమ్ అయితే మనకి చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది.
ఓకే.
ఇదంతా పళ్ళు పాట అనమాట.
హ్మ్.
శారీ ఓవరాల్ డిజైన్ వచ్చి మనకి ఎలా వస్తుంది.
హ్మ్.
ఇలా కలర్స్ కూడా మంచి కలర్స్ వస్తాయండి మీకు.
హుహు.
చూపిస్తా కలర్స్ కూడా. Zero hundred percent cotton item అయితే మనకి ఇది.
ఓకే. ఎంత పడుతుందండి ప్రైస్?
ఇది వచ్చేసి మనం సిక్స్ హండ్రెడ్ కి ఇస్తున్నాం మేడం. ఇది only six hundred, pure hundred percent cotton.
Only six hundred rupees. Okay.
చూసారు కదా, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది ఐటమ్ కూడా. ఈ పెద్దవాళ్ళ శారీస్ అట్లా ఏం కాదండి, ఎవరైనా కట్టచ్చు శారీస్.
హ్మ్. హ్మ్.
కాటన్ చక్కగా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి.
అవును.
చాలా
సమ్మర్‌లో బావుంటాయి.
చూస్తాను కూడా ఫ్యాన్సీ శారీస్ లో ఉంటే డిజైన్స్ అయితే మనకి ఎక్కడ డిజైన్స్ వస్తాయి అన్ని కూడా మనకి.
హ్మ్.
క్లాత్ కూడా చాలా బాగుంటుంది. Hundred percent pure cotton sari with blouse, fresh item అండి, డ్యామేజ్ కాదు ఇది.
హ్మ్.
Mix item six hundred madam.
ఎంతండి? Six hundred. Okay. Next collection అండి?
Malai cotton అండి ఐటమ్ ఇది.
హుహు. మలై కాటన్.
చాలా బాగుంటుంది మలై కాటన్ ఇది.
ఓకే.
ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి మీకు అన్ని కూడా. క్లాత్ అయితే చాలా స్మూత్ గా బాగుంటుందండి ఐటమ్. శారీ విత్ బ్లౌజ్ కూడా వస్తుంది మనకి ఇది.
హుహు. With blouse.
With blouse వస్తుందండి.
ఓకే. జిగ్జాగ్ డిజైన్ వచ్చిందండి. బాగుంది. ఇక్కత్ డిజైన్.
అవును, శారీ అంతా కూడా అలా వస్తుంది.
హ్మ్. ఇది బ్లౌజ్.
ఇది వచ్చేటికి మన బ్లౌజ్ అండి ఇది.
హుహు. ఓకే.
శారీ డిజైన్ అంతా కూడా చూసారు కదా, మనకి జిగ్జాగ్ డిజైన్ అనేది ఇలా వస్తుంది మనకి.
హ్మ్. పళ్ళు ఇదండి.
ఇది పళ్ళు అండి. ఇది పళ్ళు కూడా పెద్ద పళ్ళు ఇస్తాడు మనకి, చాలా బాగుంటది.
హ్మ్. హ్మ్.
ఇలా కలర్స్ డిజైన్స్ కూడా ఉంటాయి మనకి, మిక్స్ వస్తాయి అనమాట డిజైన్స్ అన్ని కూడా మనకి.
హుహు.
క్లాత్ అయితే చాలా స్మూత్ గా ఉంటుంది, బాగుంటుంది మెటీరియల్ అయితే మనకి.
హ్మ్.
ఇలా కలర్స్ కూడా వస్తాయి చూడండి, డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి అనమాట. పర్టికులర్ గా ఒకటే డిజైన్ కాదు మనకి వచ్చేది.
ఓకే.
ఇలా డిజైన్స్ కూడా మిక్స్ వస్తాయి. క్లాత్ మాత్రం చాలా స్మూత్ గా ఉంటుంది. విత్ బ్లౌజ్ వస్తుంది చూసారు కదా.
హ్మ్. బాగుందండి సారీ. గ్రీన్ కలర్. ఎంత అన్నారండి ఇది?
దీని ప్రైస్ వచ్చేసి మనకి త్రీ సెవెంటీ పడుతుందండి.
త్రీ సెవెంటీనా?
త్రీ సెవెంటీ పడుతుందండి.
ఓకే.
ఇది కూడా ఫ్రెష్ ఐటమ్ అండి, మిక్స్ ఏం కాదు ఇవి.
హ్మ్. విత్ బ్లౌజ్ శారీసే.
చాలా బాగుంటాయి. With blouse madam, compulsory blouse వస్తుంది.
హ్మ్.
ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ ఇలా మిక్స్ వస్తాయి అనమాట మనకి. అన్ని క్యాట్లాగ్ డిజైన్స్ సింగిల్ సింగిల్ వస్తాయి అన్ని కూడా మనకి.
హుహు.
ఇంకా స్టాక్ అయితే చాలా ఉన్నాయి. మనం జస్ట్ వీడియో కోసం కొన్ని అయితే మనం డిస్ప్లే చూపిస్తాం. ఇంకా షాప్ విజిట్ చేస్తే చాలా ఉన్నాయి కాటన్ లో రకాలు మన దగ్గర. Misprints item, damage item, two cuts, one joint అన్ని అమ్ముతాం మన ఐటమ్ అయితే.
ఓకే.
డిజైన్స్ ఇలా అన్ని మిక్స్ వస్తాయి అనమాట. కేవలం త్రీ సెవెంటీ రూపీస్ అండి.
ఓకే. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఇది ఫ్యాన్సీ ఆర్గంజా అండి. రెయిన్బో కలర్స్ ఇవన్నీ కూడా మనకి చాలా బాగుంటాయి.
ఓకే.
మొత్తం వీవింగ్ డిజైన్ వస్తుంది. ఆర్గంజా మీద చాలా లైట్ వెయిట్ శారీ అన్నమాట ఐటమ్ కూడా మనకి.
ఆర్గంజా మీద క్రష్ అండి.
ఆర్గంజా మీద క్రష్ వచ్చేసి మనకి ఎంత రెయిన్బో కలర్స్ వస్తాయి అన్ని కూడా మనకి. ఇది వచ్చేసి పళ్ళు అండి.
హ్మ్.
ఇది క్రష్ వచ్చింది చూసారు కదా, చాలా బాగుంటుంది.
అవును.
కాంట్రాస్ట్ ఇస్తాడు అంతా కూడా మనకి.
హుహు.
పళ్ళు బ్లౌజ్ కూడా చూపిద్దాం మనకి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
హ్మ్. ఓకే. ఇది బ్లౌజ్ వస్తుంది.
ఇది బ్లౌజ్ అండి. ఇది కూడా క్రష్ వచ్చింది. అది కూడా మనకి కాంట్రాస్ట్ ఇస్తాడు అనమాట.
హ్మ్.
ఆపోజిట్ గా మనకు వచ్చేటప్పటికి పళ్ళు కాంట్రాస్ట్ ఇస్తాడు, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ వస్తుంది మనకి.
హ్మ్.
శారీ అంతా కూడా ఓవర్ లుక్ ఇలా వస్తుంది మనకు వచ్చేటప్పుడు. శారీ వీవింగ్ డిజైన్స్ వస్తుంది మొత్తం అంతా కూడా మనకి. చాలా బాగుంటుంది.
బావుందండి.
మంచి పార్టీ వేర్ శారీస్ లో ఇవన్నీ కూడా మనకి చాలా సింపుల్ గా ఉంటుంది.
హ్మ్. లైట్ వెయిట్‌గా కూడా ఉంటుంది.
లైట్ వెయిట్ మేడం, చాలా సింపుల్ గా ఉంటుంది.
హ్మ్.
చాలా క్లాస్ ఐటమ్ అనమాట. అంతా కూడా మంచి ట్రెండింగ్ లో ఉన్న ఐటమ్ ఇదైతే మనకి ఇప్పుడు.
బావుంది.
దీనిలో కలర్స్ డిజైన్స్ కూడా వస్తాయండి.
హుహు. ఇది పళ్ళునా?
ఇది పళ్ళు మేడం. బ్లౌజ్ చూపించాను కదా, బ్లౌజ్ సపరేట్ గానే వస్తుంది, కాంట్రాస్ట్ ఇస్తాడు.
హ్మ్. ఓకే.
ఇదిగోండి, ఇదంతా కూడా క్రష్ మీద పళ్ళు అనమాట. ఇది ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
హ్మ్.
ఇది వచ్చి పళ్ళు.
హ్మ్.
శారీ అంతా కూడా ఓవర్ లుక్ ఇలా వస్తుంది మనకి చూసారు కదా. దీనిలో డిజైన్ కలర్స్ వస్తే కలర్స్ చూపిద్దాం.
బావుందండి. ఓకే. వీటిలో కలర్స్ కూడా వస్తాయా?
దీనిలో కలర్స్ వస్తాయండి.
హ్మ్.
ఇది రేటు కూడా చాలా రీజనబుల్ గానే ఉంటుంది ఐటమ్ అయితే మనకి.
ఎంతండి?
దీని ప్రైస్ వచ్చేసి మనకి ఎయిట్ ట్వంటీ రూపీస్ అండి.
Eight twenty.
Eight twenty.
Okay. ఎనిమిది వందల ఇరవై రూపాయలు మాత్రమేనండి.
దాంట్లో నెక్స్ట్
అసలు ఈ శారీ చూడండి, చాలా బాగుంది. ఈ డిజైన్స్ ఇంకా షిబోరి డిజైన్స్ వచ్చినాయి ఇటువైపు.
ఈ షిబోరి కూడా మల్టీ మ్యాచింగ్స్ అండి. ఇవన్నీ కూడా చాలా బాగుంది ఐటమ్ అయితే మనకి.
హ్మ్. అవును.
చాలా లైట్ వెయిట్ కూడా ఉన్న శారీస్ అయితే మనకి.
హ్మ్.
దీంట్లో అయితే టూ డిజైన్స్ వచ్చాయి మనకి ఐటమ్ అయితే.
ఓకే. ఈ రెండు డిజైన్స్.
చూడండి, ఇలా మిక్స్ వస్తాయి అనమాట కలర్స్ డిజైన్స్ అన్ని కూడా మనకి.
హ్మ్.
రేటు కూడా చాలా రీజనబుల్ ఉంది. మంచి పార్టీ వేర్ శారీస్ అన్ని కూడా మనకి శారీ విత్ బ్లౌజ్ వస్తుంది. మిస్ప్రింట్స్ డ్యామేజ్ ఐటమ్ కాదు, పెట్టుబడులకి వాటికి కూడా పనికొస్తాయి మీకు ఐటమ్ అయితే మనకి.
హ్మ్.
దీని కాస్ట్ వచ్చి మనకి ఎనిమిది వందల ఇరవై రూపాయలు మాత్రమే.
ఓకే. నెక్స్ట్ ఏం శారీస్ అండి?
ఈ మలాయ్ బాతిక్ అండి ఐటమ్ ఇది.
మలై బాతిక్. ఓకే.
మలాయ్ బాతిక్ చాలా స్మూత్ గా ఉంది క్లాత్ అయితే మనకి. శారీ అంతా కూడా చాలా బాగుంటది అనమాట.
బాగుందండి.
మొత్తం మనకి కలర్స్ కూడా చాలా బాగుంటాయి. కింద బార్డర్ కూడా వస్తుంది, బాల్స్ వస్తాయి వచ్చేటప్పటికి మనకి. దీని పళ్ళు కూడా చూద్దాం.
హ్మ్.
క్లాత్ అయితే చాలా బాగుందండి ఐటమ్ అయితే. ఇదంతా పళ్ళు అండి.
ఇది పల్లువా?
ఇదంతా పళ్ళు అన్నమాట.
ఓకే.
బార్డర్ మీద కూడా మనకు బాల్స్ వచ్చినాయి. డిజైన్ అంతా కూడా మనకి చాలా బాగుంది.
హ్మ్. హ్మ్.
ఇదంతా సిబోరి డిజైన్ మీద వచ్చింది. క్లాత్ మాత్రం చాలా హైలైట్ అండి ఇది.
భలే ఉంది. హ్మ్.
చాలా లైట్ వెయిట్ శారీ అయితే మనకి.
బాగుంది. ఓకే.
ఇదంతా పళ్ళు అనమాట. చూసారు కదా, మనకి శారీ ఓవర్ లుక్ వచ్చేసి మనకి ఇలా వస్తుంది మిక్స్.
హ్మ్.
శారీ అంతా కూడా ఇలా వస్తుంది డిజైన్ మనకి.
శారీ మొత్తం ఇది. హ్మ్. ఎంత అండి ఇవి?
దీని ప్రైస్ వచ్చి మనకి సిక్స్ హండ్రెడ్ అండి ఐటమ్ ఇది.
Six hundred only.
Six hundred.
బాగుంది. కానీ చాలా స్మూత్ గా ఉంది.
బ్లౌజ్ వచ్చేసి మనకి చాలా స్మూత్ అండి అసలు, చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది అసలు. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి.
హ్మ్.
ఇదంతా కూడా మనకి రన్నింగ్ ఇస్తాడండి డిజైన్ లో.
బ్లౌజ్ కూడా రన్నింగ్ వచ్చేసిందా?
మనకి లాస్ట్ లో కట్ చేసుకోవడమే, రన్నింగ్ వచ్చింది దీనికైతే.
హ్మ్. ఓకే. లేదంటే వదిలేసి ప్లెయిన్ అయినా వేసేసుకోవచ్చు.
అట్లా కూడా వేసుకోవచ్చు మేడం. గ్రీన్ కలర్ బ్లౌజ్ అని వేసుకోవచ్చు. రన్నింగ్ బ్లౌజ్ అనమాట.
అవును. హ్మ్.
శారీ బాగా పెద్దది కావాలనుకుంటే రన్నింగ్ ఇచ్చాడు కాబట్టి వదిలేసుకోవచ్చు, మన ఇష్టం.
వదిలేసుకోవచ్చు. ఓకే. ఇది పళ్ళు.
ఇది పళ్ళు.
హ్మ్.
దీంట్లో కలర్స్ కూడా వచ్చాయి మనకి.
బాగుంది.
కలర్ చార్ట్ కూడా చాలా బాగుంది. దీంట్లో వచ్చేటప్పుడు మనకి టూ డిజైన్స్ వస్తాయండి.
ఉమ్. ఓకే,
కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చూశారు కదా.
భలే ఉన్నాయండి కలర్స్ అయితే.
దీంట్లో వచ్చాడు మనం ఫైవ్ కలర్స్ సెట్ అండి అది.
మ్హూ.
దీంట్లో వచ్చాడు మళ్ళీ నెక్స్ట్ ఇంకో డిజైన్ వస్తుంది దాంట్లోనే మనకి.
మ్హూ. ఇది ఇంకొక డిజైన్.
ఇంకో నెక్స్ట్ డిజైన్ ఇది.
ఉమ్.
ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం.
ఉమ్. ఇది లహరియా ప్యాటర్న్ లా ఉంది డిజైన్.
అవునండి, ఇది క్రాష్ టైప్స్ వస్తుంది ఇది.
ఉమ్.
ఇది వచ్చేసి పళ్ళు అనమాట.
మ్హూ.
ఇది కూడా శారీ అంతా కూడా మనకి ఇట్లా వస్తుంది. శారీ డిజైన్ అంతా కూడా మనకి.
ఓకే. ఆ, ఇదొక డిజైన్ బాగుంది.
ఇది కూడా బ్లౌజ్ రన్నింగ్ ఇచ్చాడు మనకి. బ్లౌజ్ కంపల్సరీ తీసుకోవచ్చండి, ఎందుకంటే సిక్స్ మీటర్స్ పైనే ఉంటుంది బ్లౌజ్.
ఉమ్.
రన్నింగ్ ఇస్తాడు కాకపోతే మనకు వచ్చేటప్పటికి.
అదే అండి.
దీంట్లో వచ్చేటప్పుడు కూడా మనం ఫైవ్ కలర్స్ సెట్ వస్తుంది.
మ్హూ.
క్లాత్ మాత్రం చాలా లైట్ వెయిట్, చాలా స్మూత్ గా ఉందండి అసలు.
స్మూత్ అండి. ఉమ్. గ్రేప్ కలర్ ఇది, pink shade, navy blue, brick shade. Okay.
అవునండి, ఇవన్నీ ఇవి కూడా ఫైవ్ కలర్స్ సెట్ అనమాట.
ఉమ్.
దీనిలో టూ డిజైన్స్ వస్తే ఫైవ్ ఫైవ్ కలర్స్ వస్తాయి. ఇవన్నీ కూడా ఫ్రెష్ ఐటమ్, డ్యామేజ్ ఐటమ్ కాదండి. ఇవి కూడా మంచి ఐటమ్, చాలా బాగుంది. మెటీరియల్ చాలా స్మూత్ గా ఉంది అసలు.
ఎంత అండి? Six hundred.
దీని ప్రైస్ వచ్చి మనం Six hundred పడుతుందండి.
ఓకే. నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఈ బెనారస్ ఐటమ్ మిక్స్ ఐటమ్ అండి. ఇవన్నీ కూడా మనం లాస్ట్ టైం కూడా అంతకుముందు అమ్మాం మన ఐటమ్ అంతా కూడా ఇది. దీని కాస్ట్ వచ్చి మనం థౌసండ్ రూపీస్ ఆ రేట్లో అమ్మే ఐటమ్.
ఓకే.
ఇవన్నీ కూడా చిన్న చిన్న డ్యామేజ్ వస్తాయి అనమాట.
మ్హూ.
మన శారీ అయితే ఓపెన్ చేసి చూపించమండి, జస్ట్ వీడియో కోసం అయితే ఓపెన్ చేస్తాం ఈ ఐటమ్ అయితే.
ఉమ్.
మన కస్టమర్లందరికీ తెలిసిన ఐటమ్ గురించి.
ఉమ్. ఉమ్.
చాలా బాగుంటుంది ఐటమ్. ఇవన్నీ కూడా థౌసండ్ ఎబో శారీస్ మనకి అన్ని కూడా చాలా బాగుంటాయి ఐటమ్ అయితే మనకి.
అవును.
చిన్న చిన్న డ్యామేజ్ కానీ చిన్న మిస్ప్రింట్స్ కానీ ఏమిటి రావచ్చు. లోపల ఏముందో మాకు కూడా తెలియదు చెప్పడానికి కూడా, కాదు డ్యామేజ్ అని
ఉమ్. అవును. ఇప్పుడు ఇది ఓపెన్ చేసాంగా మనకి మిస్ప్రింట్ చూపిద్దాం అండి. ఇక్కడ ప- ఇది బార్డర్ లో ఇలా వచ్చింది.
ఆ చూపిద్దాం. ఓకే, ఇదైతే పళ్ళు ఆ ఓపెన్ చేస్తా అండి. ఈ శారీ వరకు అయితే ఓపెన్ చేద్దాం మొత్తం.
ఆ.
ఇదంతా పళ్ళు వచ్చింది చూసారు కదా.
ఉమ్.
ఇదంతా శారీ కూడా అంతా మొత్తం వీవింగ్ తో వచ్చింది. బుట్టా కూడా మనకి కింద బార్డర్ కూడా కాంట్రాస్ట్ వచ్చింది.
ఉమ్.
కింద బార్డర్ మీద మిస్ప్రింట్ వచ్చిందండి.
బార్డర్ మిస్ప్రింట్ వచ్చింది. అవును.
చిన్న చిన్న డ్యామేజ్ అయితే ఉంటాయి మనకి.
ఉమ్.
డ్యామేజ్ అని మనం చెప్పిస్తాం మనకి. ఇది చాలా బాగుంటుంది ఐటమ్ అయితే.
ఓకే.
దీనికైతే మంచి రెస్పాన్స్ వస్తుంది.
కానీ ఆ శారీ మొత్తం చాలా బాగుందండి.
ఇది కట్ చెంగు అండి. ఇది
ఉమ్. ఇక్కడ చెంగు, ఇది బ్లౌజ్.
ఇది కట్ చెంగు. ఇది వచ్చేసి బ్లౌజ్.
ఉమ్. బాగుందండి శారీ.
దీనికైతే మిస్ప్రింటే వచ్చింది కింద బార్డర్ అంతా కూడా మనకి.
ఉమ్.
ఎక్కడ చిన్న హోల్ కూడా రాలేదు మనకి.
అవును.
ఇదిగోండి, దీనికైతే మిస్ప్రింట్స్ అనమాట బార్డర్ మీద. కానీ అన్ని అలాగే ఉంటాయని ఏం కాదు, హోల్స్ కూడా ఉంటే ఉండొచ్చు మనకి.
ఉమ్. డ్యామేజ్ కూడా ఉండొచ్చు అంటారా?
ఆ డ్యామేజ్ అనే చెప్తున్నాం మనం ఐటమ్ అయితే మనకి.
ఉమ్.
ఈ శారీ కూడా ఓపెన్ చేయమండి, ఓన్లీ అలా ఇవ్వడం అంతే మనకి.
ఓకే, షాప్కి వచ్చిన ఓపెన్ లేదు.
ఓపెన్ లేదు మేడం, మన కస్టమర్లందరికీ తెలిసి ఐటమ్ గురించి.
ఉమ్. ఉమ్, ఉమ్.
ఇవన్నీ కూడా శారీస్ ఇలా మిక్స్ వస్తాయి అనమాట.
ఉమ్.
ఇవన్నీ కూడా మనకు జార్జెట్ వస్తాయి, మిక్స్ ఐటమ్ ఇవన్నీ కూడా.
ఎంత అండి ఇది?
ఇది వచ్చేసి మనకి త్రీ ఫిఫ్టీకి ఇస్తున్నాం madam, only three fifty.
Only three fifty rupees.
ఈ శారీస్ పర్పస్ వాడుకోవచ్చు, కస్టమైజేషన్ పర్పస్ వాడుకోవచ్చు, అండ్
చాలా బాగుందండి అసలు. అవును, ఏదైనా డ్యామేజ్ ఉందనుకోండి కస్టమైజ్ లాంగ్ ఫ్రాక్స్ కానీ పిల్లలకి కానీ కుట్టించేసేయచ్చు కదా.
అన్నిటికీ ఉపయోగం ఉంటుందండి ఈ ఐటమ్ అయితే. నైంటీ పర్సెంట్ శారీస్ కు ఉపయోగపడ్డాయి అందరికి.
అవును.
అంత పెద్ద పెద్ద హెవీగా డ్యామేజ్లు అయితే రాలేదు.
ఉమ్.
దీని మిస్ప్రింట్ అయితే కనిపిస్తుంది మనకి.
అలా వస్తుంది.
అలా చిన్న చిన్నవి వస్తాయి అనమాట. ఏదైనా కూడా ఏదైనా సరే మన డ్యామేజ్ ఐటమ్ ఇవన్నీ కూడా మనకి.
ఉమ్, అందుకని త్రీ ఫిఫ్టీకి వస్తున్నాయి.
అవును మేడం. ఇంకా శారీస్ అయితే చాలా ఉన్నాయి.
ఓకే.
మన షాప్ విజిట్ చేస్తే చాలా రకాలు చూపించవచ్చు. ఇట్లయితే మనకి ఫ్రెష్ బేల్ వచ్చింది ఐటమ్ అయితే మనకి.
ఉమ్. ఉమ్.
చూసారు కదా, ఇదిగోండి స్టోన్ వర్క్ వచ్చింది క్రీమ్ కలర్ మీద.
బాగుందండి.
అసలు చాలా బాగుంది శారీ అయితే. దీంట్లో ఎనీ శారీ ఏదైనా సరే త్రీ ఫిఫ్టీ అండి మనకి.
Only three fifty rupees.
Only three fifty ఇట్లా ఏదైనా సరే మనకి.
Okay.
ఇలా మిక్స్ డిజైన్స్ మిక్స్ కలర్స్ వస్తాయి అన్ని కూడా మనకి. ఇంకా షాప్ విజిట్ చేస్తే ఇంకా మోడల్స్ చాలా చూడొచ్చు మనకి. జస్ట్ వీడియో కోసం కొన్ని అయితే చూపిస్తున్నాం మనం.
Okay, only three fifty rupees అండి. షాప్ వచ్చినా మీకు ఓపెన్ అయితే లేదు, ఇలా చూసి తీసుకోవడమే. మిస్ ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ రావచ్చు ఖచ్చితంగా. అందుకని మనకి త్రీ ఫిఫ్టీకి వస్తుంది. ఇవన్నీ కూడా థౌజండ్ ఎబో ఉండే శారీస్. ఇంకా కలెక్షన్ అయితే చాలా ఉంటదండి.
అవును మేడం.
షాప్ ని విజిట్ చేస్తే ఇక్కడ మనం కొన్ని మాత్రమే చూపిస్తున్నాం. త్వరగా విజిట్ చేయండి, మంచి శారీస్ అయితే ఉంటాయి. నెక్స్ట్ ఏం శారీస్ చంటి గారు?
ఈ స్పేస్ సిల్క్ అండ్ ఐటమ్ ఇది. ఇది సింగిల్ కలర్ మ్యాచింగ్ అనమాట. Catalogue only single colour ఉంటే దీనిలో కలర్స్ మోడల్స్ డిజైన్స్ అయితే ఉండవండి.
okay.
ఐటమ్ అయితే చాలా బాగుంటుంది, షైనింగ్ వస్తుంది. కింద కట్ వర్క్ బార్డర్ వచ్చేసి మనకి చూసారు కదా, చాలా బాగుంటుంది వర్క్ అయితే మనకి.
పర్ల్ వర్క్ వచ్చింది.
అవునండి, చాలా బాగుంటుంది. అయితే బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇస్తాడు అనమాట మనకి వచ్చేటప్పటికి. బ్లౌజ్ కూడా చాలా హైలైట్ గా ఉంటుంది మనకి వచ్చేటప్పుడు.
ఓకే.
పార్టీ వేర్ బ్లౌజ్ ఇస్తే మొత్తం ఫుల్ వర్క్ వస్తుంది బ్లౌజ్ అంతా కూడా మనకి.
స్పేస్ సిల్క్ అండి శారీ అయితే చాలా బాగుంది.
స్పేస్ సిల్క్ అండి ఇది.
ఇట్లా వస్తుంది కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇలా కాంట్రాస్ట్ ఆపోజిట్ వస్తుంది దీంట్లో వచ్చేది. సింగిల్ కలర్ మ్యాచింగ్ అండి దీంట్లో వచ్చేటప్పటికి.
ఓకే.
దీంట్లో ఇది వచ్చేసి మనకు వర్క్ బ్లౌజ్ ఇలా వస్తుంది. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి మనకు బ్లాక్ బార్డర్ వస్తుంది, అది కూడా చూపిద్దాం. ఇది ఒక ఐటమ్. ఇది వచ్చేసి బ్లాక్ అండి. ఇది కూడా సేమ్ అయింది ఐటమ్, స్పేస్ సిల్కే.
స్పేస్ సిల్కే.
దానికి డిజిటల్ బ్లౌజ్ వస్తుంది అనమాట.
వర్క్ మాత్రం అసలు సూపర్ గా ఉందండి. ఓకే, ఇది డిజిటల్ బ్లౌజ్.
ఇది డిజిటల్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా సింగిల్ మ్యాచింగ్, కలర్స్ ఏం దొరకవండి, అన్ని సింగిల్ సింగిల్స్ అనమాట. ఇది సింగిల్ కలర్, ఇది సింగిల్ కలర్ వచ్చి దీని డిజిటల్ బ్లౌజ్ వస్తుంది, దీనికి వచ్చి వర్క్ బ్లౌజ్ వస్తుంది. అంతే తేడా మనకి.
వర్క్ Blouse. okay, ఎంత అండి?
Same material same cost అంతా కూడా మనకి వచ్చి మనకి థౌసండ్ రూపీస్ పడుతుందండి.
Only thousand rupees.
Only thousand rupees.
Work కే పెట్టచ్చండి అసలు. అందులోనూ స్పేస్ సిల్క్ శారీ అంటేనే మనకి సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ ఎబోనే ఉంటది. ఫుల్ వర్క్ తో వస్తుందండి, ఓన్లీ థౌసండ్ రూపీస్ లోనే. ఈ టూ కలర్స్ అవైలబుల్.
అవును మేడం.
ఇదైతే సింగిల్ అయినా మనకి కొరియర్ ఉంటుంది కదండి.
ఉంటుందండి, సింగిల్ అయినా కొరియర్ చేస్తాం.
ఓకే, నెక్స్ట్ ఏ శారీస్ అండి?
ఇది కూడా కాటన్ శారీస్ అండి ఐటమ్ ఇది.
ఓకే.
చాలా బాగుంటుంది. మలై కాటన్ ఇదో టేస్ట్ ఐటమ్ మనకి. చాలా బాగుంటుంది ఐటమ్ ఇది. అంతా ఫ్లవర్ డిజైన్స్ వస్తాయి అన్ని కూడా మనకి. మంచి వెజిటేబుల్ చాట్ వస్తుంది, కలర్స్ కూడా బాగుంటాయి, చాలా బాగుంది ఐటమ్ ఇది. ఇది కూడా స్మూత్ క్లాత్ వచ్చేది ఐటమ్ అంతా కూడా మనకి.
మలై కాటన్.
మలై కాటన్ స్టైల్ ఇది కూడా మనకి స్మూత్ గానే ఉంటుంది క్లాత్ అయితే మనకి.
ఓకే.
ఇదంతా పళ్ళు అండి. ఇది కూడా ఫ్రెష్ ఐటమే, డ్యామేజ్ మిస్ప్రింట్స్ కాదండి ఐటమ్ అంతా కూడా మనకి. దీనికి వైట్ మ్యాచింగ్ ఇచ్చాడు కూడా మనకి వైట్ బ్లౌజెస్ వస్తాయి అన్ని కూడా మనకి.
భలే ఉంది.
ఇది బ్లౌజ్ అండి ఇది. చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది శారీ అయితే మనకి. ఇదంతా కూడా మనకి చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ లుక్ అయితే ఇలా వస్తుంది శారీ అయితే మనకి. దీనిలో కలర్స్ డిజైన్స్ వస్తాయండి.
ఓకే.
దీంట్లో టెన్ డిజైన్స్ దాకా వస్తాయి మనకి.
చాలా బాగుంటుంది ఐటమ్ అయితే మనకి. ఇదంతా ఇప్పుడు చూడండి.
ఉమ్, దీనిలోనే కలర్స్ వస్తున్నాయి.
ఆ, దీంట్లో కలర్స్ వస్తాయండి.
ఓకే.
మెటీరియల్ కూడా చాలా స్మూత్ గా బాగుంటుంది. ఇవన్నీ ఫ్రెష్ ఐటమ్ అండి. రేట్ కూడా చాలా రీజనబుల్ గానే ఇస్తున్నాం ఈ ఐటమ్ అయితే మనకి.
ఎంత అండి ఇది?
ఫోర్ హండ్రెడ్ కి ఇస్తున్నాం మేడం ఇవి.
Only four hundred.
Only four hundred.
Okay, grey colour కూడా బాగుంది.
ఇవన్నీ class colours, white blouse common అండి అన్నిటి కూడా. మనకి చూపించిన ఫ్లవర్ మ్యాచింగ్ ఏదైతే ఉందో, మన బ్లూ మ్యాచింగ్ ఎట్లా వచ్చిందో దీనికి ఎల్లో మ్యాచింగ్ అలా వస్తుంది.
ఆ, అలాగే వైట్.
వైట్ మ్యాచింగ్ వచ్చేసి బ్లౌజ్ అలా వస్తుంది. దీంట్లో నెక్స్ట్ ఇంకో డిజైన్ అనమాట, టెంపుల్ డిజైన్ ఇది. ఇదిగోండి, ఇది ఒక ఐటమ్. ఇది కూడా సేమ్ అంతే అనమాట. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేద్దాం మీకు జస్ట్ ఐడియా కోసం.
ఓకే.
ఇది టెంపుల్ బార్డర్ తో వచ్చింది అంతా కూడా మనకి శారీ. ఇదిగోండి, ఇదంతా కూడా పళ్ళు అన్నమాట. ఇది కూడా సేమ్ అంతే మనకి. బ్లౌజ్ వచ్చేసి వైట్ కాంబినేషన్ కామన్ దీనికి అన్నిటికీ.
బ్లౌజ్ సేమ్ వస్తుంది.
ఈ శారీ ఏ కలర్ అయితే వచ్చిందో మనకి చెక్స్ వచ్చేటప్పటికి ఆ కలర్ మ్యాచింగ్ ఇస్తాడు.
ఆ కలర్ వస్తుంది.
బాడీ కలర్ అంతా కూడా వైటే వస్తుంది అనమాట మనకి.
ఓకే.
దీంట్లో కూడా ఫైవ్ కలర్స్ వస్తాయి. ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయండి వీటిలో అయితే మనకి. షాప్ విజిట్ చేస్తే మన కలర్స్, డిజైన్స్, మోడల్స్ కూడా ఇంకా చాలా చూడొచ్చు మనం. దీంట్లో కూడా మన ఫైవ్ కలర్స్ వచ్చినాయి, అవి కూడా చూపిద్దాం.
Okay, blue colour, green and red.
Grey colour.
బాగుందండి గ్రే కలర్.
కాంబినేషన్స్ కూడా చాలా బాగుంటాయి. చాలా లైట్ వెయిట్ మెటీరియల్ కూడా చాలా బాగుంది.
బాగున్నాయి.
హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అండి ఇవన్నీ కూడా. మిస్ప్రింట్స్ కాదు, డ్యామేజ్ కాదు. పెట్టుబడులకి వాటికి కూడా బాగుంటుంది మీకు ఐటమ్ అయితే మనకి.
ఫోర్ హండ్రెడ్ అన్నారు కదా?
Only four hundred sari with blouse అనమాట, ఫ్రెష్ ఐటమ్.
ఓకే.